ఈరోజు సండే కదా, సండే ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు స్పెషల్గా hotel style egg gravy curry అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడైనా ఎగ్ కర్రీ చేశానంటే అసలు ఖచ్చితంగా గ్రేవీ దాంట్లో ఉండదు అనమాట. ఒక్కసారి వేసుకుంటే రెండోసారి ఖాళీ అయిపోద్ది, గ్రేవీ ఏమి ఉండదు, ఉత్త ఎగ్స్ మాత్రమే. అందుకని ఈసారి ఇట్లా ట్రై చేశాను, నచ్చితే మీరు ట్రై చేసేయండి. సర్లే కానీ మీ అందరికీ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. రీసెంట్ గా ఒక సబ్స్క్రైబర్ కాదు కాదు నా ఫ్రెండ్ అయితే ఒక బుక్ రాసింది. నిజం చెప్పాలంటే ఆ బుక్ చాలా మోటివేట్ గా ఉందన్నమాట. రియాలిటీ తెలిసిందే, ఒక ఆడపిల్ల సొసైటీలో రాణించాలంటే అస్సలు మామూలు విషయం కాదనమాట.
అందరికీ
సూటిపోటి మాటలు ఎన్నో ఉంటాయి. అందాకెందుకు, నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తుంటేనే ఎన్నో మాటలు అన్నారు కూడా, అనేవాళ్ళు అంటానే ఉంటారు. కాకపోతే అన్ని ఎదుర్కొని నిల్చుంటే కదా మనకంటూ ఒక పేరు వచ్చింది. అన్నిటి మీద చెప్పాలంటే ఆడపిల్ల జీవితాన్నే ఒక బుక్ గా రాసింది అనమాట. బుక్ అయితే నేను ఇక్కడ స్క్రీన్ పై యాడ్ చేస్తున్నాను, ఇన్స్టాగ్రామ్ లో అయితే కొలాబరేట్ చేస్తాను, యూట్యూబ్ లో అయితే కామెంట్స్ లో పిన్ చేస్తాను చూడండి. నిజం చెప్పాలంటే ఆ బుక్ చదివారంటే మీరు కంపల్సరీ ఎడిక్ట్ అయిపోతారు. ఏంటి మన గురించే రాసిందా ఏంటి తిను అన్నంత రియాలిటీగా ఉంటుంది. మీకు స్టోరీస్ చదివే హ్యాబిట్ ఉంటే అస్సలు మిస్ కాకండి ఈ స్టోరీని మాత్రం. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.